Hi friends, welcome to my YouTube channel Sathwik vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇక్కడ కనిపించే రెండు కుందేలు మా ఆయన ఈరోజు తీసుకొచ్చాడు. మా బిట్టిగాడు ఒకటే ఆట పెట్టింది తనతోన.
చూడండి ఫ్రెండ్స్, ఇదో మా ఇంటికి రెండు జింకల్లాగా ఒక జింకలు ఇదో ఉన్నవే.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆట పెడుతున్నాడు.
ఈ ఈ దొరని ఈ దొరసాన్ని చూడలేకపోతున్నారంటే మళ్ళీ మా హస్బెండ్ ఈ రెండు తీసుకొని వచ్చిండు చూడండి. మళ్ళీ రెండు తీసుకొని వచ్చిండు. ఫస్ట్ కుక్క కుక్క అయిపోయింది, తర్వాత ఈ రెండు జింకల్లాగా ఇవి పట్టుకొని వచ్చిండు కుందేలు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నావు. ఏయ్
நாராயணா, இந்த கொசு தொல்லை தாங்க முடியலடா. எங்க போனாலும் பின்தொடர்ந்தே வருது. மருந்தடிச்சு கொல்லுங்கடா.
ముందులే ఈ జింకలు చూడలేక పెంచలేకపోయినట్లు అవుతుంది. లిలీ చూస్తున్నావా లిలీ?
ఇప్పుడు మళ్ళీ ది కిందికి దాని మొత్తం చుట్టుముట్టు ఒకటే మెత్తగా వేసి పెడుతుంది ఫ్రెండ్స్. ఇదో మా బిట్టిగాడు అదో మళ్ళీ ఏళ్ళు పెడుతున్నాడు. ఏళ్ళు పెట్టి మళ్ళీ అవతల సైడ్ ఏళ్ళు పెడుతున్నాడు. అదొకటేసారి లటుక్కని కొరకాలి, అప్పుడు తెలుసు మా బిట్టిగానికి. కొరికింది. కొరికినందుకు పక్కకు వచ్చి కూర్చుంది. మమ్మీ కొరుకుతుంది మమ్మీ కుందేలు అని మళ్ళీ దాని మీద డా డా డోలు సప్పట్లాగా మళ్ళీ కొడుతున్నాడు, ఊపుతున్నాడు.
సైడ్ జరు, సైడ్ జరు బిట్టు, బిట్టు సైడ్ జరుగు.
ఏంది బిట్టు ఇట్లా చేస్తున్నావు మొత్తం అంటే, ఆడుకుంటున్నా మమ్మీ ఆడుకుంటున్నా మమ్మీ అని అంటున్నాడు. అదే మళ్ళీ దగ్గరకి అట్లా లాగుతున్నాడు. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా రెండు కుందేలు. చూడు చూడండి ఫ్రెండ్స్, అది ఎట్లా ఉన్నా మంచిగా అనిపిస్తుంది కదా కుందేలు. అదే మళ్ళీ ఏమో చేస్తుంది మా బిట్టిగాడు, ఏమో ప్రయోగాలు చేస్తాడు, మొత్తం ప్రయోగాలు చేస్తాడు మా బిట్టిగాడు. ఇది మళ్ళీ అదో గుంజుకెళ్తున్నాడు. అదో ఏంద్రా బాలరాజు అట్లా చేస్తున్నావు బిట్టిగా నువ్వు, అరే అక్కడ గుంజుతాడు మళ్ళా. వద్దు బిట్టు వద్దు బిట్టు అంటే కూడా వింటలేడు అసలు ఫ్రెండ్స్. చూడండి మీ పిల్లలు ఇట్లానే చేస్తారా మీ ఇంట్లో? ఇదో మళ్ళీ ఎట్లా చేస్తాడు చూడండి ఫ్రెండ్స్. అటు ఇటు ఒకటే తిప్పులాడతాడు మా బిట్టిగాడైతే. దాన్ని చూస్తున్నాడు మళ్ళీ ఇప్పుడు. మళ్ళీ ఇల్లు ఎట్టు ఉంది, మళ్ళీ ఇల్లు ఇక్కడ కూర్చొని మట్టసంగా కూర్చున్నది. మళ్ళీ వచ్చిండు, బిట్టు ఎల్లు బిట్టు ఏం కాదు ఎల్లు ఇప్పుడు అంటే, నేను వెళ్ళాను నేను వెళ్ళాను అని అంటాడు. మళ్ళీ అల్లి కొట్టి పంపిస్తుండు, పో అన్న పో అని అట్లా. మన గుంజులాడుతాను మళ్ళీ బయటికి పంపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, అది ఎట్లా పంపిస్తాడు మళ్ళీ.
వచ్చింది వచ్చింది వచ్చింది, బయటకు వచ్చేసింది.
బిట్టు ఎందుకు వదిలినావు?
అయ్యో అయ్యో, రెండు కుందేలు ఆట ఆడుతున్నాయి.
అది పోతుంది బిట్టు, పోతుంది, వెళ్ళిపోతుంది.
బిట్టు అటు వెళ్ళిపోయింది, ఎందుకు అట్లా వెళ్ళిపోయింది?
అయ్యో
అదే అది మళ్ళీ వెళ్ళిపోతుంది.
అయ్యో,
అదో వావ్, ఎట్లా ఉంది, భలే సూపర్ ఉన్నాయి కదా కుందేలు.
ఒకటి బయటకు వచ్చేసి మా బిట్టుగాడు వదిలిండు.
బయట వచ్చి పైన వచ్చి కూర్చున్నాడు. ఇంకో దాన్ని పంపించడానికే చూస్తున్నా బిట్టుగాడు ఇప్పుడు.
బిట్టు ఎందుకు వదిలినావు?
అది వెళ్ళింది కాక మళ్ళీ దీన్ని పంపించాలి ఇప్పుడు అని అట్లా వెళ్తున్నాడు.
డాడీ వస్తాడు చూస్తాడు ఆగు నిన్ను ఇంకా.
కానీ అది బయటికి వెళ్ళట్లే, ఎందుకో ఏమో.
లిల్లీ తీసుకురా పో, తీసుకురా, పట్టుకురా పో,
మళ్ళీ దాంతో వెళ్తాడు వద్దు, మళ్ళీ మెల్లిగా వెళ్తాడు, వెళ్ళి తీసుకుంటాడు మళ్ళా.
పట్టుకురా బిట్టు.
అరే అరే బిట్టుగా, ఏంది బిట్టుగా, రెండు కుందేలు తెచ్చి పెడితే ఇలా చేసి పెడుతున్న బిట్టుగా. చూడండి ఫ్రెండ్స్, ఇదో మళ్ళీ సొప్పంగా కూర్చున్నది.
మా లిల్లీ ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా చేస్తుందో.
మళ్ళీ ఏం తెలియనట్టే అమ్మాయిలాగా కూర్చుంటుంది ఇక్కడ.
లిల్లీ.
నాకేం తెలుసు అని అట్లా కూర్చుంటుంది. ఇది చూస్తుంది, అమ్మో ఎట్లా కూర్చుంది రెండు చెవులు పైకి లేపుకొని. అబ్బో తల్లి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.